ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శివ పురాణాల ప్రకారం శని త్రయోదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. ఇదే రోజున మాస శివరాత్రి కలిసొచ్చింది. ఈ శని త్రయోదశి తిథి శివుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఆరు శని త్రయోదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడితే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. అపార కుబేర ధనయోగం సిద్ధిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున శివుడిని పూజిస్తే అపారమైన ధనలాభాలు సిద్ధిస్తాయి. శని త్రయోదశి రోజున పాటించాల్సిన విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే శని త్రయోదశి ఏర్పడుతుంది. ఇంతటి పవిత్రమైన త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ శని త్రయోదశి రోజున శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ ఒక్క రోజున శివాలయానికి వెళ్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. శని త్రయోదశి అంటేనే శివుడిని పూజించాలి. ఎందుకంటే క్షీరసాగ మదనం జరిగినప్పుడు పరమేశ్వరుడు విషాన్ని మింగి తన కంఠంలో ఆ విషయాన్ని దాచుకుని సర్వలోకాలను కాపాడాడు. కాబట్టి శివయ్యకు ధన్యవాదాలు చెప్పడానికి ముక్కోటి దేవతలందరూ శివుని వద్దకు వెళ్లిన రోజే శని త్రయోదశి. కాబట్టి ఈ శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో శివుడిని పూజించండి. జిల్లేడు పూలతో కాని గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. శని దేవుని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు. కాని మన ఆయుష్షును పెంచే దేవుళ్లలో శనీశ్వరుడు ఒకడు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున నవగ్రహాలలో ఉన్న శనికి తైలాభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. చాలామంది జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాంటివారు ఈ శని త్రయోదశి రోజున ఉదయం తలస్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండండి. శని వల్ల కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
శనీశ్వరుని వాహనం వాహనం కాకి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు కనిపిస్తే పంచదారను వేయండి. ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం తినిపిస్తే కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు. అంతటి శక్తి ఈ శని త్రయోదశి ఉంటుంది. శనీశ్వరుని భార్య జ్యేష్ఠాదేవి. రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ శనిత్రయోదశి రోజున రావి చెట్టును పట్టుకొని నమస్కారం చేస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. సకల పాపాలు తొలగిపోయి ఈ సంవత్సరమంతా ఐశ్వర్యం కలిసొస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. శివుని వాహనం నంది. కాబట్టి శని త్రయోదశి నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకోండి. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటివారు ఈ త్రయోదశి నాడు మీ ఇంటి పడమటి ముఖంగా ఎనిమిది వత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ శనిత్రయోదశి రోజున ఎట్టి పరిస్థితులను నూనె, నువ్వులు, మినపగుళ్లను కొనకూడదు. శని త్రయోదశి రోజున ఈ వస్తువులను కొంటే మీ ఇంటికి కటిక పేదరికం ప్రారంభమవుతుంది. అలాగే ఈ త్రయోదశి రోజున తప్పనిసరిగా మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఎడమ కాడికి నల్ల దారం కట్టుకుంటే కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. అలాగే ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. మీ సంపదను రెట్టింపు చేయడంలో తులసి ఆకులు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే శివానుగ్రహం తప్పక లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శనిత్రయోదశి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. ఈ శక్తివంతమైన శని త్రయోదశి నాడు నల్లని వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టండి.
మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి నాడు మీ బీరువాలో ఐదు యాలకులను పెట్టుకోండి. మీ బీరువాలో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది. శని దేవుని అసలు పేరు శనైశ్చరుడు. ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఈ శని త్రయోదశి రోజున శివయ్యను అలాగే శని దేవుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.